దేశంలోనే అత్యధిక వరిని ఉత్పత్తి చేసే జిల్లాగా నల్గొండ జిల్లా పేరుగాంచిందని మంత్రి తుమ్మల వెల్లడించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సూర్యతేజ రైస్ మిల్లులో సైలోస్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్తో కలిసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. సక్రమమైన నీటిపారుదల వ్యవస్థతో ఉచిత విద్యుత్ వల్ల దేశానికి అన్నం పెట్టే స్థాయిలో రాష్ట్రం నిలిచిందని పేర్కొన్నారు. రైతుకు న్యాయం జరిగేలా రైస్ మిల్లర్లు సహకరించాలని, వారు పండించిన ధాన్యానికి మద్దతు ధర ఇవ్వాలని సూచించారు.
నల్గొండ జిల్లా ఈనాడు భారతదేశంలోనే వరిని అత్యధిక ఉత్పత్తి చేసే జిల్లాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీరిచ్చి పండించడమే కాకుండా మళ్ళీ కొనిపించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంలో ఆయనకే దక్కింది. రెండు కూడా ఆయన వరుణ దేవుడి దయ వల్ల, ఆయన ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి నీటిపారుదల వ్యవస్థ వల్ల, ఈనాడు ఉచిత విద్యుత్ వల్ల భారతదేశానికి తెలంగాణ అన్నం పెట్టే స్థాయికి వచ్చింది. గతంలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని చెప్పుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కాలదన్యం, పంజాబ్ని హర్యానా కూడా పక్కన పెట్టాం. ఈనాడు తెలంగాణ ముందంజలో ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.